పంచకోశాలు, అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే అన్నం ద్వారా నిర్మితమైన కోశం. ఇది శరీరం, స్థూల శరీరం. Five sheets. First one is Annamaya kosha, which is formed by food and it is just food modified. అన్నం ద్వారా నిర్మితమైన శరీరం కాబట్టి అన్నమే ఒక చోట ఎక్కువసేపు పెడితే మార్పుకు చెందుతుంది, పాడైపోతుంది. మరి అటువంటి అన్నాన్ని తిని వృద్ధి పొందిన శరీరం మాత్రం మార్పులు చెందకుండా ఉంటుందా? ఈ ఆత్మేమో నిత్యం అని ఇప్పటిదాకా తెలుసుకున్నాం కదా, ఆత్మ నేను అనేది మారట్లేదని తెలుసుకుంటున్నాం తెలుసుకున్నాం కదా ఇప్పటిదాకా వివేకాల్లో. అట్లనే ఇక్కడ అన్నమయ కోశంలో ఈ స్థూల శరీరంలో అనేక మార్పులు వస్తున్నాయి, రాకపోకలు ఉన్నాయి. బర్త్ డేట్ ఉంది, డెత్ డేట్ ఉంది, వస్తుంది పోతుంది, అనేక మార్పులు. మరి ఆత్మ నిర్వికారం, ఎప్పుడూ ఉండేది, సత్ చైతన్య వస్తువు ఆత్మ. శరీరానికి చైతన్యం లేదు, జడ వస్తువు. అందుకని అన్నమయ కోశం కూడా ఆత్మ కాదు, తీసేస్తే ఇక దాని తర్వాత ఉన్నది ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశం it's it is built of vital airs and it is it gets permeated in the whole body. ఈ ప్రాణమయ కోశం ద్వారా మనకి ఆకలి దప్పికలేస్తాయి. ఎవరినైనా అడిగితే అనారోగ్యం చేసినప్పుడు పూర్వపు రోజుల్లో ప్రాణం బాగాలేదండి అని చెప్పని అంటారు. అంటే ముందు రోగం అనేది ముందు ప్రాణానికి ఎఫెక్ట్ అయ్యి దాని ఎఫెక్ట్ బాడీ మీద పడుతుంది. అంటే ప్రాణానికి వికారాలు ఉన్నాయి కదా, మరి ఆత్మేమో నిర్వికారం, కాబట్టి ప్రాణమయ కోశం కూడా ఆత్మ కాదు, తీసేయటమే. తర్వాత ఏముంది? మనోమయ కోశం. మనోమయ కోశం అంటే మనస్సు, సంకల్ప వికల్ప వికల్పాత్మకం, అనేక మార్పులు ఇందాకే తెలుసుకున్నాం కాబట్టి మనసు కూడా ఆత్మ కాదు. విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయ కోశం అంటే బుద్ధి, నిర్ణయం చేసేది బుద్ధి. That which decides is intellect. Intellect acts as విజ్ఞానమయ కోశ, విజ్ఞానమయ షీట్. నేను నాది, వాడు నావాడు, వీడు నావాడు కాదు, ఇన్ని మా ఇన్ని ఇన్ని రకాల భేదాలు సృష్టిస్తుంది. మరి ఆత్మలో ఇన్ని వికారాలు లేదు. పైగా గాఢ నిద్రలో ఈ బుద్ధి అనేది పనిచేయట్లే, ఏం జరుగుతుందో మనకు తెలియదు అక్కడ. మరి ఆత్మ ఏమో నిత్యం ఉంటుంది, ఈ విజ్ఞానమయ కోశం గాఢ నిద్రలో ఉనికే లేదు, కాబట్టి విజ్ఞానమయ కోశం కూడా మనం కాదు. ఇక మిగిలింది ఆనందమయ కోశం. ఆనందమయ కోశం గాఢ నిద్రలో ఒక ఏమీ తెలియని ఆనందాన్ని అనుభవిస్తుంది. దాన్ని నిద్ర నుంచి లేచిన తర్వాత మంచి నిద్ర పట్టిందని చెప్పని ఆనందమైన మంచి ఆనందం వచ్చింది అని చెప్పని తెలుసుకుంటుంది. అది గాఢ నిద్రలో ఏమీ తెలియని తనంతో ఉంటుంది కాబట్టి, అజ్ఞానంతో కూడుకొని ఉంటుంది కాబట్టి అది కూడా జడమైంది.
నేననేది చైతన్యం కాబట్టి అది జడ వస్తువు కాబట్టి ఈ నేను అనే ఆత్మ చైతన్యం వేరు, ఈ ఆనందమయ కోశం కూడా వేరు. మరి ఇంకేం మిగిలిందయ్యా? అలా లోపలికి చూస్తూ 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 ఉంటే ఏమీ లేదు అక్కడ. ఈ నేననేది కూడా లేదుగా, శూన్యం మాత్రమే ఉంది కానంటే దాన్ని ఏ మనస్సుతో ఆలోచిస్తున్నాం కాబట్టి అక్కడ శూన్యం అని అనిపిస్తుంది. ఏమీ లేదు, కేవలం శూన్యం మాత్రమే ఉంటే గనక శూన్యం ఉన్నదని మాత్రం ఎట్లా గుర్తించగలిగాం? అక్కడ ఆ శూన్యాన్ని గుర్తించేవాడు ఎవడో ఉండాలి కదా, అదే మనం, అదే బ్రహ్మ పదార్థం. అది చెప్పింది ఉపనిషత్తు. ఆ బ్రహ్మము అక్కడ ఏదైతే ఉందో అది బ్రహ్మము, అది నీ స్వరూపం, తత్ త్వం అసి అని చెప్పింది. దీన్ని ఇప్పటిదాకా మనం విశ్లేషించిందంతా కూడా శ్రవణం అంటారు, అంటే వినటం, ఆత్మజ్ఞానాన్ని వినటం. సరే, వింటే మనకి ఆత్మజ్ఞానం వచ్చింది కదా, ఇప్పుడు అర్థమైంది కదా, ఏది శరీరం కాదు, ఏది మనస్సు కాదు, ఆత్మ అంటే ఏమిటి, కొద్దో గొప్ప కాస్త ఐడియా వచ్చింది కదా. మరి ఆత్మజ్ఞానంలో అయిపోయామా? కాదట. శిష్యుడు అంటాడు, లేదండి నాకు క్లియర్గా అర్థమైంది, మరి ఆత్మజ్ఞానం వచ్చింది కదా అంటే, లేదు నాయన, ఇది కేవలం ఇండైరెక్ట్ నాలెడ్జ్, ఇది కేవలం పరోక్ష జ్ఞానం మాత్రమే. ఇది దేనికి పనికి వస్తుందంటే ఇంకొకళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి ఆత్మ అనేది ఒకటి ఉన్నదట, మనం శరీరం కాదట, మన మనస్సు కూడా కాదట అని అటలు ఉంటాయి. జ్ఞానం అటక మీద ఉంటుంది. అది మనం పొందాలి అంటే కనుక నెక్స్ట్ స్టెప్ మననం చేయాలి. థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కాకుండా నిజమే కదా ఈ శరీరం మార్పులు చెందుతుంది, ఇందాక చెప్పుకున్నదంతా కూడా నిజంగా మనం నిజాయితీతో ఆ విశ్లేషణ చేస్తూ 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 ఉంటే అది జీర్ణం అవుతుంది. అప్పుడు ఆ జ్ఞానం అనేది వస్తుంది. సరే, శిష్యుడు అడుగుతాడు అప్పుడు మననం కూడా చేసి, అయ్యా నాకు ఆ జ్ఞానం వచ్చింది, మరి ఓకే ఇప్పుడు నేను ఆత్మజ్ఞానమే కదా అంటే, not yet, you are not liberated yet. అదేమిటండి, ఇప్పుడు నాకే అర్థమైంది కదా విషయం, అటలు పోయినాయి, అటక నుంచి కిందికి దిగింది, మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా రాలేదని అంటారంటే, నాయనా ఈ జ్ఞానం అనేది ఎవరికి వచ్చిందంటావు? నాకే వచ్చిందండి. అంతకుముందు అజ్ఞానం ఎవరికి ఉన్నది? నాకే ఉన్నది. చైతన్యం అంటే ఈ బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో దానికి అజ్ఞానం ఉందా? లేదు. మరి అజ్ఞానం ఉన్నది ఎవరికి? అహంకారానికి. మరి జ్ఞానం వచ్చింది ఎవరికి? శరీరం నేను అనుకునే అహంకారానికే. అజ్ఞానం దానికే వచ్చింది, ఇప్పుడు కొత్తగా జ్ఞానం కూడా దానికే వచ్చింది. మనస్సుకే అందింది అంతా విషయం. అప్పుడేమో జీర్ణం అవ్వలేదు, ఇప్పుడు కొత్తగా జీర్ణం అయింది అంతే, అర్థమైంది, బాగా వంట పట్టింది. ఈ జ్ఞానంతో ఏమిటి విశేషం అంటే ఏమీ లేదు నాయన, ఈ జ్ఞానం కూడా పనికిరాదు. ఎందుకంటే నీకు కేవలం విషయం అర్థమైంది, క్లు క్లియర్గా విషయం అర్థమైంది, నువ్వు వేరు చేయగలుగుతున్నావు విషయాన్ని, ఇది ఆత్మ ఇది ఆత్మ కాదని తెలుసుకుంటున్నావు. కానీ ఆ తెలిసింది మొత్తం కూడా నీ అహంకారానికే తప్ప నీకేదో కొత్తగా తెలిసినంత మాత్రాన బ్రహ్మ పదార్థం కొత్తగా చైతన్యం కొత్తగా బ్రహ్మ పదార్థం అవ్వలేదు. ఇంకా నీకు అహంకారం ఉన్నది కాబట్టి ఇప్పుడు నువ్వు నెక్స్ట్ చేయవలసింది నిధిధ్యాస. దానివల్ల ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. ఇక్కడ వచ్చిందండి సన్యాస మార్గంలో ధ్యానం. అంటే ఇంత జ్ఞానం సంపాదించినా కూడా ధ్యానం లేనిది ఆ జ్ఞానాన్ని సాక్షాత్కారం చేసుకోలేమని చెప్పని, అంత గొప్పది ధ్యానం అనేది, అంత ముఖ్యమైనదని చెప్పే ఉద్దేశంగా ఇంతసేపు దీని గురించి మాట్లాడవలసి వచ్చింది. సరే, మరి కుటుంబ పోషణ ఇవన్నీ ఉన్న వాళ్ళది ప్రవృత్తి మార్గం కదా. మరి ప్రవృత్తి మార్గం పరిస్థితి ఏమిటి అని అంటే, కర్మల్ని వదిలేకపోయినా కర్మల తాలూకు ఫలితాన్ని వదిలేసి కర్మలు చేస్తూ ఉండటం ప్రవృత్తి మార్గం. మరి కర్మలు ఎన్ని? నిత్య నైమిత్తిక కామ్యాలు. ఉదాహరణకి రేపు ఏకాదశి ఉంది, ఉపవాసం ఉండటం ఇట్లాంటివి ఏవో కొంతమందికి ఉంటాయి. ఇవి కంపల్సరీ పాటించే వాళ్ళు ఉంటారు.